Welcome to T18NEWS. మన ఛానల్ మన నేస్తం. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్.
మళ్ళీ డబ్ల్యూటీపీలో వేయడానికి పైప్ లైన్ వేయడానికి
సింగరేణి గనుల వాటర్ ద్వారా త్రాగునీటి సరఫరాకు గల అవకాశాలను పరిశీలించాలి.
పైప్ లైన్
జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వెల్లడి.
Treatment pipe line nearest Ramagundam.
నామినేషన్ల ప్రక్రియకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలి. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్. ఏప్రిల్ 18న ఖనిలో జరిగే 2024 పార్లమెంటు ఎన్నికలు సామాజిక శక్తుల కర్తవ్యం. జిల్లా సదస్సును జయప్రదం చేయండి. మద్దెల దినేష్. కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రంలో షబ్బీర్ అలీ ప్రెస్ మీట్. గోదావరిఖని శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సోమవారం శ్రీరామ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సింగరేణి బొగ్గు గనుల నుంచి పంపు చేస్తున్న నీటిని త్రాగునీరుగా మలిచి సరఫరా చేసేందుకు గల అవకాశాలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో ఉన్న RG1, RG2, RG3 గనుల నుంచి ప్రతిరోజు దాదాపు 132 MLD నీరు పంపింగ్ చేస్తున్నామని, వీటిలో సింగరేణి అవసరాలకు వినియోగించుకున్న తర్వాత దాదాపు 100 MLD నీటిని వ్యవసాయ నిమిత్తం విడుదల చేయడం జరుగుతుందని అన్నారు. సింగరేణి RG1 నుంచి నీరు విడుదలయ్యే ఎర్ర చెరువు, నల్ల చెరువు, RG2 నుంచి నీరు విడుదలయ్యే జల్లారం వాగు, RG3 నుంచి నీరు విడుదలయ్యే బొక్కల వాగు నుంచి నీటిని త్రాగునీటిని సరఫరాకు మళ్లించేందుకు గల అవకాశాలపై ప్రతిపాదనలు సమర్పించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి Adireddy, EE mission Bhagiratha grid Purnachander, EE mission Bhagiratha intra G Srinu, Singareni అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్ ఒక 850 మీటర్స్లోనే ట్రీట్మెంట్ ప్లాంట్కి వెళ్ళిపోతుంది కాబట్టి రా వాటర్ మనం తీసుకునే అవకాశం అయితే డైరెక్ట్గా చేస్తాం.
ఎందుకు ఆ ట్రీట్మెంట్ ప్లాంట్కి ఈ వాటర్ వేయడానికి పైప్ లైన్ వేయొచ్చు కదా.
ఎందుకంటే పైప్ లైన్స్ వరకు వేయాలి
ఎంత అవుతుంది వర్స్ట్ కేస్ సినారియో?
సార్.
ఎన్ని మీటర్లు కావాలి, ఎంత అవుతుంది ఖర్చు?
నల్ల చెరువు అది ఒకసారి
ఇక్కడ పైప్ లైన్ వేయాలి, మీకు అగేన్స్ట్ గ్రేడియంట్ అవుతుంది, లిఫ్ట్ చేయాలి, లిఫ్ట్ చేసి డబ్ల్యూటీపీకి తీసుకెళ్ళాలి, డబ్ల్యూటీపీలో ట్రీట్ చేసి మళ్ళీ రామగుండం విత్ గ్రేడియంట్ పంపించాలి ఎగ్జిస్టింగ్ పైప్ లైన్లో.
సార్.
Is it even feasible అని అడుగుతున్నాను.
మోరోవర్ మైన్స్ వాటర్ కొంచెం కంటామినేటెడ్ ఉంటుంది.
అందుకే డబ్ల్యూటీపీకి వెళ్ళాలంటున్నాను కదా. Two options, either treatment plant is available near the lake, which is not there. Ramagundam మీరు అక్కడి నుంచే ఇస్తున్నారు WTP, so we can not use directly raw water ఇవ్వలేదు.
నామినేషన్ల ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణతో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ఎంట్రన్స్ గేట్ నుంచి రిటర్నింగ్ అధికారి ఛాంబర్ వరకు చేయవలసిన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ఏప్రిల్ 18 నుంచి ఏప్రిల్ 25 వరకు జరుగుతుందని, రిటర్నింగ్ అధికారి ఛాంబర్ను సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని అన్నారు. నామినేషన్ సమయంలో సమీకృత జిల్లా కలెక్టరేట్ వద్ద పటిష్ట పోలీసు బందోబస్తు ఉండేలా చర్యలు తీసుకోవాలని, సమీకృత జిల్లా కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి ఛాంబర్ నుండి 100 మీటర్ల పరిధిలో ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం బందోబస్తు ఉండాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Peddapalli CI Krishna, SI collectorate AO Srinivas, police సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. మే 13న జరిగే తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాబోయే 5 ఏళ్లు దేశ ప్రజల భవిష్యత్తు నిర్దేశిస్తాయి. అట్టడుగు ప్రజలైన దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల్లోని పేదలందరికీ రాజ్యాంగం కల్పించిన ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, ఫెడరలిజం, లౌకికతత్వం వంటి రాజ్యాంగ మూల స్తంభాలు మిగిలి ఉంటాయా లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్నది. డిహెచ్పిఎస్ రాష్ట్ర సమితి సభ్యులు మద్దెల దినేష్ పేర్కొన్నారు.
జరిగే డిహెచ్పిఎస్ జిల్లా సదస్సును గోదావరి ఖనిలో ఏప్రిల్ 18న జరిగే డిహెచ్పిఎస్ జిల్లా సదస్సును పోరాడదాం, పోరాడదాం దళిత హక్కులకై, పోరాడదాం, పోరాడదాం హక్కుల పోరాటాలకు.
సోమవారం రోజున భాస్కర భవన్లో డిహెచ్పిఎస్ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఏప్రిల్ 18వ తేదీ ఉదయం 11 గంటలకు జరిగే 2024 పార్లమెంటు ఎన్నికలు సామాజిక శక్తుల కర్తవ్యం జిల్లా సదస్సును గోదావరిఖనిలోని గంగానగర్లో స్వాగత్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నామని కరపత్రాలను దళిత హక్కుల పోరాట సమితి నాయకులు కందుకూరి రాజరత్నం, ఎర్రల రాజయ్య, శనిగరపు చంద్రశేఖర్, రాజేశ్వరరావు తదితరులతో ఆవిష్కరించడం జరిగిందన్నారు.
ఏప్రిల్ 18న జరిగే జిల్లా సదస్సును
అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మతోన్మాద శక్తులకు కాకుండా లౌకిక శక్తులకు ఓట్లు వేయాలన్నారు. దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యాన్ని లూటీ చేస్తూ దేశ సంపదను పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అంటగడుతూ దారదత్తం చేస్తుందని ఆరోపించారు. బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేసే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. కావున 2024 పార్లమెంటు ఎన్నికల్లో మనువాదం, మతోన్మాద శక్తులను ఓటుతో తగిన గుణపాఠం చెప్పాలని, మరోసారి అధికారంలోకి రానివద్దని, లౌకిక అభ్యుదయ ప్రజాస్వామ్య శక్తులను మాత్రమే బలపరచాలని మద్దెల దినేష్ పిలుపునిచ్చారు.
బీజేపీ పార్టీ రేపు పార్లమెంటులో మరి గెలవబోతా ఉన్న సంకలు బీజేపీ పార్టీని మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని డిహెచ్పిఎస్ తరఫున మరి పెద్ద ఎత్తున ప్రజల అవేర్నెస్ చేయనీకి మరి జిల్లా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని చేసే దిశ మరి మంది మతోలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటిని కూకటి వేళ్ల కలించడం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు దళిత సంక్షేమం పట్ల చిన్న చూడకుండా ప్రతి మరి జరపడం జరుగుతా దళిత హక్కుల సమితి పక్షాన. అదేవిధంగా రామగుండం.
ఈరోజు అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ముందుగా అంబేద్కర్ గారి జయంతికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం. సరే, ఈరోజు 133 సంవత్సరాలు అయినా కూడా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తీసేస్తామని కొంతమంది మతోన్మాదులు చెప్తా ఉన్నారు. వారు 2 సంవత్సరాల 8 నెలలు కష్టపడి ఆ యొక్క రాజ్యాంగాన్ని రాస్తే ఇవాళ రాజ్యాంగాన్ని తీసేస్తామని మతోన్మాదులు చెప్తా ఉన్నారు. దానికి మరి ఈ యొక్క మతోన్మాదులకు వ్యతిరేకంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో వారికి తగిన బుద్ధి చెప్పవలసిన బాధ్యత ప్రజలకు, ప్రజానీకానికి ఉందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వారు ఓటు హక్కును ఇచ్చారు. ఓటు హక్కును కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు కొంతమంది డబ్బులు తీసుకొని. స్వచ్ఛందంగా వేసే పరిస్థితి లేదు. ఎవరు డబ్బులుంటే, ఎవరు నిలబడి డబ్బులు ఇస్తే వారే గెలిచే పరిస్థితి దాపురించింది. మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఆయన రచించిన రాజ్యాంగంలో ఓటు హక్కు ప్రజలందరికీ ఉండాలి, ప్రజలు స్వచ్ఛందంగా ఓటేయాలి, ఆ ఓటులో మంచి నిర్ణయం తీసుకొని మంచి వాళ్ళను గెలిపించుకుంటే ఈ యొక్క దేశం బాగుపడతాయని చెప్పాడు. కానీ ఇవాళ మొత్తం వ్యాపారవేత్తలు, స్మగ్లర్సు, గూండాలు అందరూ ఇవాళ రాజకీయంలో చొరబడి వాళ్ళే పార్లమెంట్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాళ్ళే అవుతూ ఉన్నారు. మరి ఇవాళ ప్రజలు ఆలోచించవలసిన బాధ్యత ఉంది అనేది ఈ జన్మదినం.
కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రంలో షబ్బీర్ అలీ ప్రెస్ మీట్. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మహమ్మద్ అలీ షబ్బీర్ మాట్లాడారు.
వనితకు మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను డిక్లేర్ చేస్తున్నాను. రేపు ఎలక్షన్లో ఆమెనే క్యాండిడేట్ ఉంటుంది, ఇంకెవరు క్యాండిడేట్ ఉండరు. దయచేసి నా కౌన్సిలర్స్ కూడా మరి అందరు సహకరించినారు. రవికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా. ఫస్ట్ ఇనిషియేట్ చేసినాడు, సార్ అవినీతి బాగా పెరిగిపోతున్నది, నేను ఫైట్ చేస్తా, మనకి మెజారిటీ లేదు కదా అంటే అస్సలు సార్ పాత మన కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ అని మరి బాగా కృషి చేసిన రవి గారికి కూడా పర్సనల్గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రవికు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు వైస్ చైర్మన్గా ఆమె సతీమణి వనితకు డిక్లేర్ చేస్తున్నాను. ఇకపోతే మీకు చెప్తేది ఏమంటే ఆల్ కౌన్సిలర్లకు మీ మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఈ బెటర్మెంట్ ఛార్జెస్ కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్ మీద కానీ, దాని మీద ఈ మామూలు జోలీలకు పోకండి. ట్యాక్స్ వసూలు చేసే దాంట్లో కానీ, రెవెన్యూ రాబట్టే దాంట్లో కానీ కాకుండా మీరు తాగే నీళ్ళు ఉందా లేదా, వాళ్ళకు రేషన్ కార్డు ఉందా లేదా, వాళ్ళకు పెన్షన్ వస్తుందా రావట్లేదా. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే మనం కొత్త హౌసింగ్ స్కీమ్ మొదలు పెడుతున్నాం. ఎక్కడ స్థలం ఉంటే ఆడ కట్టుకోండి, 5 లక్షలు ఇస్తాం. ఒకవేళ స్థలం తక్కువ ఉన్నా ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరు కింద ఒకరు పైన కట్టుకోండి. 10 lakhs rupees వాళ్ళకు ఇద్దరు పేరు మీద ఇస్తాం, ఒకరికే కాదు, ఇద్దరు ఉంటే ఇద్దరు పేరు మీద చాలా 5 5 కట్టుకోండి. ఇద్దరు ల్యాండ్ లేదు మరి ఏం చేస్తాం? కామారెడ్డిలో ల్యాండ్ అంటే బంగారం తిరగా, ఈ బంగారం తిరగ ల్యాండ్స్ ఇప్పుడే అర్జెంట్ ఎక్కడ వస్తుంది? అందు గురించి ఉన్న కాడికి అడ్జస్ట్ చేయండి. తర్వాత పెన్షన్స్ ఉన్నాయి. మనం 2000కు 4000 ఇస్తామన్నాం. ఈ ఎలక్షన్ కాగానే 4000 రూపాయల పెన్షన్ అవుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డు. నిన్న నేను ఇంటర్వ్యూ 7 గంటలు తీసుకున్నా మా కౌన్సిలర్లతోని, ఒక కుటుంబం తిరిగా వాళ్ళ జీవితాల్లో కూడా అడిగిన, మీ దేవుడు నీ దేవుడు అన్నీ తెలుసుకున్నా. నాకు ముగ్గురు కౌన్సిలర్స్ అన్నారు, సార్ మాకే రేషన్ కార్డు లేదు. దాంట్లో మా సలీం ఉన్నాడు, ఆయన అంకుశ రేషన్ కార్డు నేను సార్ పంపుతే నేను బయట ఉండే నాది లేదు అన్నాడు. మా తేజ ప్రసాద్ ఆయన అన్నాడు, అన్న నాకు కూడా నాకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు.
గోదావరిఖని శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సోమవారం శ్రీరామ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భాగ్యనగర్ క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మల సత్యం ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు మార్గదర్శనం చేశారు. ప్రతి ఉగాది నుంచి హనుమాన్ జయంతి వరకు దేశవ్యాప్తంగా శ్రీరామ మహోత్సవాలు విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమాజానికి మానవాళికి రాముని జీవితం ఆదర్శమని, ప్రతి ఒక్కరూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని మాతృధర్మము సోదర ధర్మం పాటించాలని సూచించారు. రాజ్యపాలనలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉంటేనే రామరాజ్యంగా కీర్తి ఘటించబడుతుందని చెప్పారు. ప్రతి ఒక్క కుటుంబంలో రామాయణం యొక్క విశిష్టతను పిల్లలకు తెలియజేయాలని సూచించారు. అనంతరం గత 3 నెలలుగా విశ్వహిత సేవా సమితి ఆధ్వర్యంలో కొనసాగుతున్న కుట్టు శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకున్న వారికి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాంత గోరక్ష ప్రముఖ ఈసంపల్లి వెంకన్న, నగర కార్యదర్శి మేడగోని రవీందర్, జిల్లా సహా కార్యదర్శి బండ సమ్మన్న సత్యం, జిల్లా కోశాధికారి నేరేడుకొండ వెంకటస్వామి, ఆరెల్లి జలంధర్, కొండపర్తి లింగన్న, సంపత్, చక్రపాణి, అంజన్న, కుట్టు శిక్షణ శిక్షకురాలు ఆరెల్లి మమత, భవానీ, తిరుమల, లలితక్క, రజిత అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం పాలు పంచుకోకపోతే ఆ రాజుకైన కథ మనకైతుంది.
చాలామంది మనం ఏం చేస్తామంటే ఎన్నికలప్పుడు ఎవడేస్తాబా ఓట్లు అని చెప్పేసి, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు ఓట్లు చాలా తక్కువ వేస్తున్నారు. సోమరితనము, నిర్లక్ష్యము, ఓటు విలువ తెలియకపోవడం. అంతా మాకే తెలుసులే, వాడు వచ్చి మాకేం చేస్తాడు అనుకుంటారు. వాడు మనకేం చేయకపోయినా, మన కుటుంబానికి లాభం కలగకపోయినా దేశానికి హాని చేస్తాడు వాడు. దేశానికి హాని చేస్తే మన కుటుంబానికి నష్టం వస్తుంది. ఈరోజు మన ధర్మం గురించే బోధించకపోతే వాడు తల్లిదండ్రులను ఎట్లా గౌరవిస్తాడు? వాడు తల్లిదండ్రులు గౌరవించడం కోసం కుటుంబము ఆధారము. కాబట్టి ఆ కుటుంబంలో మన విలువలను పెంచి పోషించడం కోసం ప్రయత్నాలు చేయాలి. రాముడు గురించి కొంచెం కొంచెమైనా చెప్పండి. కాబట్టి 15 రోజులలో ఇక్కడ రామ మహోత్సవం జరిపాం కదా, మీరు వివిధ ఊర్లోకి వెళ్ళి వచ్చారు. విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఉగాది నుంచి హనుమాన్ జయంతి వరకు శ్రీరామ మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంది. విశ్వ హిందూ పరిషత్ సమితి ఉన్నటువంటి ప్రతి ప్రదేశంలో కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ఒక చోట సమావేశపరిచి రాముల వారి యొక్క గుణగణాలపైన, రాముడు ధర్మరక్షణ కోసం చేసినటువంటి ప్రయత్నము వివరించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి హిందూ సమాజంలో హిందూ ధర్మానికి ఆధారం కుటుంబము. కుటుంబంలో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, భార్యాభర్తలు ఏ విధంగా కలిసిమెలిసి ఉన్నారు రామాయణం ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి కుటుంబం అంటే సంస్కార కేంద్రం కావాలి. ఆ కుటుంబంలో ఒక రాముడు, ఒక లక్ష్మణుడు లేదా లవకుశులు, ప్రహ్లాదుడు లాంటి వాళ్ళు తయారు కావాలి. కాబట్టి అలాంటి ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి ఒక శిక్షణా కేంద్రంగా కుటుంబము తయారు కావాలి. ఈ ఆలోచనలు సమాజంలో పంపిణీ చేయడం కోసము రామ మహోత్సవాల పేరుతో రామరాజ్యము అంటే ఎవరికి కూడా ఎలాంటి కష్టాలు లేవు, ఎవరికి దుఃఖాలు లేవు, అందరూ ఆనందంగా కలిసిమెలిసి ఉండడంతో పాటుగా పరాయితనం కావాలని కోరుకోవడం కాదు, పరాయి వాళ్ళు కష్టాల్లో ఉన్నట్లయితే మన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పరాయి వాళ్ళకు సేవ చేయాలన్నటువంటి భావన రాముల వారి యొక్క జీవితం నుంచి మనకు తెలుస్తుంది. అలాంటి పరాయి ధనము మట్టితో సమానము, పరాయి స్త్రీ తల్లితో సమానం అన్న భావాన్ని జాగృతం చేయడం కోసము ఈ రామ మహోత్సవ కార్యక్రమాల్ని ప్రతి బస్తీలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుంది. విశ్వహిత సేవా ట్రస్ట్ ద్వారా మన గోదావరి ఖనిలోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో గత అనేక సంవత్సరాలుగా కుట్టు శిక్షణా కేంద్రం నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి బ్యాచ్ ఒక 3 మాసాల పాటు వారికి కుట్టు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 3 మాసాలు పూర్తయినటువంటి 15 మంది మాతృమూర్తులకు ఈరోజు సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. కొత్తగా మళ్ళీ ఈ రోజు నుంచి కొత్తగా నేర్చుకోవడం కోసము మహిళలు వాళ్ళ యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. రేపటి నుంచి మళ్ళీ ఇక్కడ కుట్టు శిక్షణ కేంద్రం నిర్వహించబడుతుంది. ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, నేర్చుకోవాలన్న కోరిక ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా తన కాళ్ళ మీద తాము నిలబడాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు వచ్చి ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి కుట్టు శిక్షణ కేంద్రంలో వారు వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని ప్రతిరోజు కూడా ఒక 3 గంటల సేపు ఈ శిక్షణా శిబిరం నిర్వహించబడుతుంది. జై శ్రీరామ్. ఈ యొక్క దీక్ష మనకి కాబట్టి ఈ నవరాత్రుల సందర్భంగా ఈ దీక్ష తీసుకుందాం మనం. నేను రాముడిని పూజిస్తున్నాను, నా రాముడిని ద్వేషించేవాడిని, నా రాముడిని ప్రసాదాన్ని తిరస్కరించేవాడి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఎలాంటి వస్తువులు వాళ్ళ దగ్గర తీసుకోను అనుకుందామా? గట్టి చెప్పండి. కాబట్టి ఈ సంకల్పం తీసుకుంటే రాముడికి ఎంతో ఆనందం కలిగి మనకు వరాలు ఇస్తాడు.